Hello friends, welcome to Sri K N R foodies. ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్న రుచికరమైన స్వీట్ అండి, అదే అండి sheer khurma. సింపుల్ మెథడ్లో సులభమైన పద్ధతిలో నేర్చుకుందామా? నేర్పించడానికి నేను రెడీ, నేర్చుకోవడానికి మీరు రెడీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రిపేర్ చేసే షీర్ కుర్మాకు సేవియా అవసరం అండి. సేవియా అంటే ఆలోచిస్తున్నారా? సేమియా కాదండోయ్, ఇది మార్ట్లలో దొరుకుతుందండి, దాన్ని తీసుకొచ్చుకోండి. నేనైతే బ్రౌన్ కలర్ తెచ్చాను, అండ్ వైట్ కలర్లో కూడా ఉంటుందండి. నేను కొంచెం బ్రౌన్ కలర్ అంటే వేంపిన తీసుకొని వచ్చానండి. సరే, మీరైతే వైట్ అయితే వైట్ తీసుకొని లైట్గా వేంపేసి వచ్చుకోవచ్చు. తర్వాత నేను ఏం చేశానంటే ఒక ఐదారు బాదం పప్పులు తీసుకున్నాను. వాటిని కూడా ఇట్లా స్లైసెస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత కాజు తీసుకున్నానండి. కాజును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని చూసేసుకొని ఒక స్టవ్ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, నెయ్యి ఎందుకు వేసానని చెప్పారా? ఇంతకుముందు సేవియా తెచ్చామన్నాను కదా, కొంచెం హీట్ కాగానే ఆ సేవియా అనేది మనం దానిలో కొంచెం వేసేసుకొని వేంపేసుకోవాలండి. మీరు వైట్ సేవియా తెచ్చుకుంటే మాత్రం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. నేనైతే బ్రౌన్ కలర్దే తెచ్చాను కాబట్టి నాకు ఎక్కువ అవసరం లేదండి. లైట్ లైట్గా వేంపేసుకుని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేంపేసుకున్నాను. దాదాపుగా అయితే మీరైతే వైట్ సేవియా తెచ్చుకుంటే కొంచెం మీడియం బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించేసుకోండి. నేనైతే బ్రౌన్ కలర్దే తెచ్చుకున్నాను కాబట్టి ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మాడిపోతే టేస్ట్ రాదండి. మీడియం బ్లేమ్ బ్రౌన్ కలర్లో అయిన ఫ్లేమ్ అయిన తర్వాత దాన్ని తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఈ సేవియాను ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటిదని చూస్తున్నారా? చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి నచ్చితే. ఒక మళ్ళీ బండి పెట్టుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్ల మళ్ళీ నెయ్యి వేసాను. మళ్ళీ ఎందుకు వేసాను అనుకుంటున్నా, ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, బాదం కాజు అనేది చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో లైట్ లైట్గా వేంపేసుకోండి. ఇవి వేంపేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి మన షీర్ కుర్మాకు. నేనైతే ఇలా వేంపేసుకున్నాను. వేంపేసుకున్నాక ఏం చేద్దాం, దాన్ని మళ్ళీ ఇంకో ప్లేట్లోకి తీసేసుకుందాం కదా. తీసేసుకుని మనకు తర్వాత ప్రాసెస్ అనేది ముందరికి వెళ్తుందండి. సరే, వాటిని వేంపేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ ఏం చేశాను, బ్యాండి పెట్టుకున్నాను, పాలు పోసానండి. ఈసారి పాల పాలు ఎందుకు అని అంటే మనం స్వీట్ చేయడానికి ఖచ్చితంగా పాలు అయితే అవసరం ఉంటుంది కాబట్టి ఒక లీటర్ పాలు అయితే తీసుకొని పోసేసుకున్నాను. పోసేసుకున్న తర్వాత మీరేం చేస్తున్నారు, దానిలో కొంచెం పంచదార వేసేసుకొని, పంచదార ఎందుకు అని అంటే స్వీట్ అనేది ఉండాలంటే ఖచ్చితంగా పంచదార ఉండాలి కాబట్టి ఒక కప్పు పంచదార వేసేసుకున్నాను. లీటర్ పాలకి ఒక కప్పు పంచదార వేసేసుకున్నాను. అవి కూడా కొంచెం లైట్గా కొంచెం వేగాక బాయిల్ అయినాక ఏం చేస్తున్నాం, ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఏంటిదండి బాదం కాజు, అవి కూడా వేసేసుకున్నాను.
అలా కొంచెం మిక్స్ చేసేసుకుంటా ఆ పాలను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని, బాగా హీట్ కాదు అట్లా అని చెప్పి మీ లో కాదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెం బాయిల్ చేసేసుకుంటాం. మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదండి సేవియా, అది కూడా వేసేసుకుందామండి. అందులో ఉన్న చక్కెర, ఈ బాదం అండ్ సేవియా ఈ మూడు మిక్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి కొంచెం లైట్గా ఉడకాలండి. ఉడకాలంటే మొత్తం కలబెట్టేసుకోవాలి. మేమైతే కలబెట్టేసుకుంటున్నాను. చూడండి ఏ విధంగా కలబెడుతున్నాను. మనకున్న సేవియా అండ్ అండ్ బాదం కాజు అండ్ చక్కెర మొత్తం కరిగిపోతుందండి. కరిగిపోయి అది అనేది కొంచెం మీడియం దగ్గరికి వచ్చేసింది. తర్వాత ఏం చేసుకుంటాం, యాలకులు తెలుసు కదండి, యాలకులను దంచేసి ఆ స్వీట్లో వేసేసామంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఏ స్వీట్లో అయినా యాలకులు దంచేస్తారండి ఖచ్చితంగా మంచి టేస్ట్ రావడానికి. కాబట్టి మంచి టేస్ట్ అండ్ స్ట్రక్చర్ వస్తుంది. ఇవన్నీ వేసాక సింపుల్గా మన sheer khurma రెడీ అయిందా? రెడీ అవుతుందండి. మనకు పాలు అనేది కొంచెం చిక్క చిక్క దగ్గరికి కావాలండి. ఈ sheer khurma అనేది మనకు సేవియా ఉడికిన వెంటనే మనకు కొంచెం టేస్ట్ రావడానికి ఖచ్చితంగా కొంచెం దగ్గరికి కావాలి. కాబట్టి ఏం చేస్తాం, కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గరికి అయ్యే వరకు చూసారు కదా, దగ్గరికి అయిపోయింది అంటే రెడీ అయినట్టే కదా. రెడీ అయిందని మీకు ఎలా తెలుస్తుందంటే దాన్ని అలా చూస్తూ ఉంటేనే మనకు మంచిగా ఆ సేవియా అనేది ఉడికి దగ్గరికి అయ్యి మంచిగా పాలు కూడా దగ్గరికి అయిందని అంటే మనకు చక్కెర కరిగి మంచి పాకంలాగా వచ్చేసింది అని అంటే మనకు రుచికరమైన sheer khurma అనేది రెడీ అయిపోయింది. దాన్ని మనం సర్వ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి ఎందుకంటే సర్వ్ చేసుకుని తీయడానికి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక చిన్న బెల్ ఉంటుంది, కొట్టండి, మీకు మంచి మంచి కంటెంట్ వస్తుంది.